ఏ దారిలో కూడా లేనటువంటి ఒక ప్రత్యేకమైన పండుగ ఇది. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే ఈ కార్యము, ఈ కా ఈ పండుగ, ఈ వాతావరణం అంతా. కారణం ఏంటి అంటే, మృతి నొందిన వాడు తిరిగి లేచినవాడు. మృతి నొందితిని కానీ తిరిగి నేను సజీవుడనై, యుగయుగాలు సజీవుడనై ఉన్నాను. కనుక సమాధిని గెలవలేకపో సమాధిని గెలిచిన వాడు అసలు మరణాన్ని గెలవటం అనేది ఎవరికి సాధ్యము? కనుక మరణాన్ని ఆదేశించాడు ఒక రోజున దేవుడే. అదే మరణాన్ని దేవుడు మళ్ళీ శాసించాడు. ఆదేశం వచ్చినప్పుడేమో అందరినీ పట్టుకుంది, శాసించినప్పుడు చెప్పండి మరణం అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అందుకన్నాడు ఆయన ఏమంటే, మరణపు ముళ్ళు విరిచి మరణపు ముళ్ళు విరిచిన వాడు. మరణమా నీ ముళ్ళు ఎక్కడ? మరణమా నీ ముళ్ళు ఎక్కడ? కనుక మనుషులందరూ ఏదో ఒక రోజున ఖచ్చితంగా చనిపోతాం. ఎందుకంటే ఆదేశం మనలో జరగాలి కాబట్టి. కనుక ఆ ఆదేశమే ఆ క్షమించాలి, ఆ దేవుడు ఆదేశించాడు కాబట్టి మరణం మనకు వస్తుంది. అదే మనలో ఉన్న యేసునందు మనకున్న విశ్వాసాన్ని బట్టి అది శాసించబడుతుంది కాబట్టి తిరిగి మళ్ళీ మనం కూడా పునరుద్ధానమందు మనం పాలిభాగస్తులం అవుతాం. ఈ ఈస్టర్ రోజున, ఈ పండుగ రోజున, ఈ ప్రత్యేకమైన ఈ రోజు మరణంపై గెలుపును దేవుడు మనకు అనుగ్రహించిన రోజు. ఆయన గెలిచాడు గనక ఆయన విశ్వాసం ఉంచిన వారందరికీ ఆ గెలుపును ఆయన పంచాడు. అందుకని ఇందాక మనం చదివిన యోహాను సువార్తలో ఆ మాట అందుకే మనకు రాయబడింది. ఏమని? నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను బ్రతుకును. నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను బ్రతికి బ్రతికిన ప్రతి ఒక్కడు కూడా ఇక ఎన్నటికీ చావు లేని చావు లేని మోక్షానికి వెళతాడు. అంటే ఇక మరణపు మరణమలేనటువంటి స్థలానికి మనం పంపించబడతాం. దాన్ని ఏమంటారంటే మోక్షము అంటున్నాం. చెప్పండి, దాన్ని ఏమంటారు చెప్పండి? మోక్షము. కనుక అందరికీ అవసరమే ఈ రోజు యేసునందు విశ్వాసం అందరం కలిగి ఉండాల్సిన అవసరం. ఎందుకంటే ఖచ్చితంగా మరణం అందరికీ వచ్చును అని ప్రసంగి గ్రంథంలో చెప్పబడినట్టుగా ఆ మరణాన్ని గెలవటానికి, మరణం తప్పించుకుని, మరణ బంధకాలను తప్పించుకుని పరలోకం వెళ్ళటానికి ఏ మనిషి అయినా ఖచ్చితంగా మరణాన్ని గెలిచి తిరిగి లేచిన యేసుక్రీస్తు దగ్గర మారు మనసు పొందవలసిందే, యేసునందు విశ్వాసం ఉంచవలసిందే, ఆయనను ఈ రక్షణ వేడుకోవలసిందే, రక్షణ మనం అందరం కోరుకోవలసిందే ఖచ్చితంగా. అందుకే సర్వలోకానికి సువార్త ప్రకటించబడతా ఉంది. అందుకే సర్వలోకానికి దేవుని సువార్త ఎందుకు జరుగుతా ఉంది అంటే, మనుషులందరూ మరణానికి పాత్రులే కనుక ఆ మరణం నుంచి వారిని తప్పించి మోక్షానికి చేర్చడానికి మానవులందరినీ సృష్టించిన దేవాది దేవుడు మనుషులందరూ ఆ అజ్ఞాన కాలాన్ని దేవుడు చూచి చూడకుండా విడిచిపెట్టేశాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొంది యేసునందు విశ్వాసము ద్వారా పాప క్షమాపణ పొంది మరణ బంధకాల నుంచి బయటపడి పునరుద్ధానము ఏ పునరుద్ధానముందు పరలోకానికి చేరుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని మానవాళందరికీ యేసు ప్రభు చెప్పిన అద్భుతమైనటువంటి శుభ సందేశమే. అన్ని మతాలలో, అన్ని రకాల వర్గాలలో నుండి, అన్ని దేశాల నుండి అనేక మంది ప్రజలు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడాన్ని బట్టి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడానికి గల కారణం అది అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ లోకంలో మనం ఎంత గొప్పగా బ్రతికేవాని కాదు, కానీ రేపు పొద్దున్న మరణం తర్వాత మరణ బంధకాలను తెంచుకుని పరలోకం వెళ్ళే విశ్వాసం మనకు ఉందా లేదా అనేది ముఖ్యం. ఆ యేసునందు మనకు రక్షణ ఉందా లేదా అని ముఖ్యం. ఆ యేసునందు మారు మనసు పొందేవా లేదా అని ముఖ్యం. ఆ యేసు ప్రభువును మనం అనుసరిస్తున్నావా లేదా అనేది ముఖ్యం. ఆ యేసుక్రీస్తును రక్షకుడుగా ధరించుకుని బ్రతుకుతున్నావా లేదా అని ముఖ్యం. కనుక గొప్పగా బ్రతికిన ధనవంతుడేమో ధరించుకున్న రక్షణను నిర్లక్ష్యపెట్టి నరకానికి వెళితే, దరిద్రతతో ఇబ్బంది పెడుతూ కూడా రక్షణ గట్టిగా పట్టుకున్నటువంటి దరిద్రుడైన లాజరు మాత్రం చెప్పండి పరదేశుకైనా కొనుక్కోబడ్డ స్పష్టమైనటువంటి విషయాన్ని యేసు ప్రభు మనకు చెప్పిన సంగతి మనం బైబిల్లో చదువుతాం ప్రియులారా. కనుక మన నిరీక్షణ అది, యేసు ప్రభువును నమ్మి లోకంలో ఏదో సాధించడానికి కాదు, కానీ మరణం తర్వాత పునరుద్ధానంలో మనం ఉండాలనే ఉద్దేశంతోనే యేసు ప్రభువునందు మన విశ్వాసం ఉంచడం గల కారణం. ఈ విషయాన్ని మీరు ఇతరులకు కూడా చెప్పాలి. మరణం ఖచ్చితంగా ఏదో ఒక రోజున ఆ తప్పించబడి మోక్షానికి వెళ్ళటానికి యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసును నమ్ము, యేసు దగ్గర నీ మారు మనసు పొంది నీ పాపాలు ఒప్పుకుని పశ్చాత్తాపడి రక్షణ పొందితే కనుక మరణాన్ని జయిస్తావు, మోక్షానికి వస్తావు. నీ పాప శిక్షలన్నీ కూడా గత రెండో దినం రెండు దినాల క్రితం మంచి శుక్రవారం అనే పండుగ చేశాం. ఆ రోజున సిలువలో ఆయన కొట్టివేశాడు కనుక ఆయన విశ్వాసం ఉంచే వారందరికీ పాప క్షమాపణ దేవుడు అనుగ్రహించాడు. పాప క్షమాపణ దేవుడు అనుగ్రహించాడు. ఆ క్షమాపణ పొంది ఈ రోజున ప్రభువుని ఆరాధిస్తున్నాం కనుక దేవుడు నీకు ఇచ్చిన ఆ ఉన్నతమైన ఉచితమైన గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయకుండా ఆయన యందు నిరీక్షణ గలవారమే రాబోయేటువంటి ఆ మరణం తర్వాత ఆ గెలుపులో, ఆ ఆనందంలో, ఆ ఉత్సవంలో, ఆ పరలోకపు దేవదూతల మధ్య ఏమంటే యుగ యుగాలు ఆయనతో కలిసి జీవించేటువంటి ఆ అవకాశాన్ని కోల్పోకుండా నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి ప్రభువుని లక్ష్యం ఉంచి ప్రభువును ధరించుకుని ప్రభువులో కొనసాగాల్సిన అవసరం మనందరికీ ఉంది. కాబట్టి దేవుని పట్ల నిర్లక్ష్యం కలిగి ఉండకండి. చివరి ఆ గెలుపులో మనం లేకపోతే ఈ లోకంలో మనం ఎంత గొప్పగా బ్రతికినా మనం నరకానికి వెళ్ళి వేస్ట్ బ్రతుకు బ్రతికిన వాళ్ళం అయిపోతాం. యేసు ఒక్కడే పాపికి ఆ మోక్షపు మార్గాన్ని స్పష్టంగా ఆయన శరీరమందు స్పష్టంగా రుజువులతో సహా చేసి చూపించి మనందరికీ ఒక మార్గాన్ని చూపించి ఒక విశ్వాసం కలిగించి అదే నిరీక్షణతో ఆయనను అనుసరించడానికి యేసుక్రీస్తు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యమే ఈ గొప్ప రక్షణ.
కనుక లోకంలో తిన్నామా లేదా అనేది కూడా ముఖ్యం కాదు. ఈ లోకంలో సుఖాలను వెతికి బ్రతికేమా లేదా అనేది కూడా ముఖ్యం కాదు. ఈ లోక స్థితిగతులు ఏవైనా కానీ దేవుడు మనకిచ్చిన ఆ ధన్యత ఏదైతుందో దాన్ని అనుభవించడానికి ఈ విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ఈ రక్షణ కాపాడుకోవాలి, దేవుడు ఇచ్చిన అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి, ఎడతెగక సహవాసంలో ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎడతెగక బోధ వినాలి, ఎడతెగక బైబిల్ చదువుతూ ఉండాలి. కనుక ఆ ఏదైతే భక్తి లోపాలు ఉన్నాయో వాటిని మిగిలిన వాటిని సరి చేసుకుని దేవుని రాకడ కొరకు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఆ ఉన్నతమైనటువంటి గొప్ప అవకాశమే దేవుడు మనందరికీ ఇచ్చాడు ప్రియులారా. ఈ లోకంలో మనల్ని మనవాళ్లే అర్థం మనవాళ్లే మనల్ని గుర్తించలేకపోయినా నష్టమేమీ లేదు. మనుషులు గుర్తింపు ఉన్నా లేకున్నా నష్టం కాదు. కానీ దేవుని యొక్క దృష్టిలో మనం లేకపోతే ఎంత నష్టానికి గురవుతామో, ఎంతటి నరకాన్ని అనుభవించాల్సి వస్తుందో ఒకసారి మీరు ఆలోచించమని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. కనుక నీ మరణం మీద ఆ విజయం నీకు కావాలి అంటే ఖచ్చితంగా యేసునందు విశ్వాసం ద్వారా మాత్రమే నీకు సాధ్యమని మరోసారి మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ రోజున క్రైస్తవ లోకమంతా ఈ పండుగ వాతావరణం కారణం. అనేక మంది చూడండి, ఆ సమాధుల దగ్గరికి వెళ్ళి తెల్లారగట్ట మొదలు పెట్టారు. చూడండి, అక్కడ వాళ్ళ ఉత్సాహం ఏంటి, ఆ సంతోషం ఏంటి, ఏదో ఉంది కదా అక్కడ, ఏదో ఉందని అంటే అక్కడ ఏదో ఒక జ్ఞాపకాన్ని కలిగి ఉన్నారు వాళ్ళు. ఏంటి ఆ జ్ఞాపకాన్ని అంటే ఖచ్చితంగా సమాధుల్లో ఉన్న మా వాళ్ళందరినీ మళ్ళీ మేము కలుస్తామను, వాళ్ళు తిరిగి లెగుస్తారనో ఒక నిరీక్షణ వారిని అదిగో ఆ పండుగ వాతావరణంలోకి తీసుకు తీసుకెళ్ళిపోయింది. ఆ వెలుగులు నిజంగా తెల్లారగట్లని ప్రార్థనలు లేచిన కాడి నుంచి ఓ వెలుగులు, గొడవ, పాటలు చక్కగా వినపడతానే ఉన్నాయి అక్కడ. కనుక లోకానికి అర్థం కాని విషయం మనందరికీ అర్థమైన విషయం ఈ గొప్ప రక్షణ, మరణ పునరుద్ధానమే దేవుడు మన ముందుంచిన గొప్ప నిరీక్షణ ప్రియులారా. ఆ నిరీక్షణ మనమందరం కలిగి ఉండాలనే ప్రభు యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు రెండు వేల సంవత్సరాల క్రితం లోకానికి వచ్చి మనందరి కొరకు ఆయన ఒక పవిత్రమైన అర్పణగా ఉండి దేవుని ఎదుట తను తను అర్పించుకుని మనందరికీ పాపక్షమాపణ ఇచ్చి మనల్ని మరణము బలము నుంచి తప్పించడానికి దేవుడు ఈ అద్భుతాన్ని మన పట్ల చేశాడు. ఇది కేవలం లోక సంబంధమైన సంతోషాన్ని ఆచరించే పండుగ కాదు, కానీ మన జీవితానికి దేవుడిచ్చిన ఒక గమ్యం, దేవుడి దేవుడిచ్చిన ఒక ఒక నిరీక్షణ, దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ధన్యత. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ మనసును పెట్టి ఆ పునరుద్ధాన మహిమలో ప్రతి ఒక్కరూ ఉండాలనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ఇంకా ఎవరైతే రక్షణ లేని వారుగా మందిరంలో ఉన్నారో మీరందరూ ఆ ఈ రక్షణ కోసం మీరు మనసును పెట్టమని ప్రభు తెలియజేస్తా ఉన్నాను. లోకంలో డబ్బు అనేది ఎప్పుడైనా మనం సంపాదించవచ్చు, కానీ బ్రతికుండగా మనం సంపాదించుకుని ఎప్పటికీ మనం జాగ్రత్తగా ఉండవలసింది రక్షణ మాత్రమే. ఎందుకనంటే ఎవరు ఏ క్షణాన్ని ఇప్పుడు ఎవరు పిలువబడతామో అని తెలియదు కదా. ఎంతోమంది లోకంలో ఎంతోమంది కనుమరుగైపోతున్న రోజుల్లో మనం ఉంటున్నాం. కనుక ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దేవుడు నీకు ఇచ్చిన ఉచిత రక్షణ ఏదైతే ఉందో దాన్ని పొంది నువ్వు కూడా క్రీస్తు పునరుద్ధాన మహిమలో ఆయనతో పాటు యుగయుగాలు ఉండటానికి దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఈ మాటలను మీకు నేను తెలియజేస్తా ఉన్నాను.
కనుక ఆ పునరుద్ధాన యొక్క ఆ శక్తి గల మహిమ ప్రతి ఒక్కరూ అనుభవిస్తారు కనుక, అనుభవించాలి కనుక. కనుక ఈ లోక శ్రమలను ఎన్నదగినవి కాదు, ఈ లోక కష్టాలు పెద్ద లెక్కవే కాదు. వాటిని బట్టి మీరు ఆగిపోకండి, వాటిని బట్టి మీరు చింతపడకండి. వాటన్నిటినీ మించిన అద్భుతాన్ని జీవితంలో దేవుడు జరిగించిన దాన్ని మీరు దృష్టి ఉంచుకుని దేవుని కృపలో మీరు నిలిచి ఉండాలని ప్రభు పెట్టి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కనుక ఇంతటి గొప్ప ధన్యతనిచ్చిన ఆ మహాదేవునికి స్తోత్రము కలుగునుగాక, మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.